దేశంలో జరిగినటువంటి అరవబాకండి ఆపరేషన్ సింధూర్ సంఘీభావంగా మనం కూడా మనంతా కూడా ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా దేశం మొత్తం కూడా ఏదైతే సైనికులు ఉన్నారో సైనికులకి బాసరగా మనందరం కూడా శాంతి ర్యాలీను నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం ముత్తుకూరు మండలంలో మన ఎమ్మెల్యే గారి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనందరం కూడా ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఈ ర్యాలీ కార్యక్రమానికి జనసేన కార్యకర్తలు, అదేవిధంగా బీజేపీ కార్యకర్తలు, అదేవిధంగా తెలుగుదేశం కార్యకర్తలు, ఏదైతే ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఏదైతే అమరవీరులైనటువంటి జవాన్లకి, అదేవిధంగా పోరాటం చేసేటువంటి త్రివిధ దళాల సభ్యులందరికీ కూడా మద్దతు తెలియజేస్తూ ఈ రోజు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. మనందరం కూడా గమనించాల్సినటువంటి విషయం, ఈ రోజు భారతదేశంలో మనం జమ్మూ కాశ్మీర్ లో మన ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తులు అక్కడ విహారయాత్రకు పోయిన సందర్భంగా పాకిస్తాన్ కు సంబంధించినటువంటి తీవ్ర తీవ్రవాదులు అతి కిరాతకంగా మీరు ఏ మతము, మీరు ఏ కులము, మీరు హిందువా, మీరు ఎవరు అని చెప్పి అడిగి మరీ చంపడం, అదేవిధంగా మీరు ఏందైనా అడిగినప్పుడు, మీరు ఎవరు అని అడిగినప్పుడు మేము ఈ విధంగా మిమ్మల్ని కాలుస్తున్నాం, మీరు పోయి ప్రధానమంత్రి మీ నరేంద్ర మోడీ గారికి చెప్పుకోవడం చెప్పుకోమని చెప్పి చెప్పి అక్కడ వచ్చినటువంటి పాకిస్తాన్ దుండగులు చెప్పడం జరిగింది. దీని సందర్భంగా ఏదైతే మన కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు మన సైనికులందరితో కూడా మాట్లాడి అక్కడ ఏదైతే పాకిస్తాన్ తీవ్రవాదులు ఉన్నటువంటి స్థావరాల మీద దాడి చేసి కరెక్ట్ గా మనం ఐదు గంటల్లోనే ఆపరేషన్ పూర్తి చేసుకుని తిరిగి మళ్ళీ మన భారతదేశానికి రావడం జరిగింది. ఏదైతే ఆపరేషన్ చేసిన ప్రాంతంలో అనేక మంది వందల మంది తీవ్రవాదులు మరణించడం, అదేవిధంగా వాళ్ళ అణు ఆయుధాలను వాటిలన్నింటిని కూడా నిర్వీర్యం చేయడం, మనం ఎప్పుడైతే దాడి చేసిన వెంటనే మన మీద అనేక డ్రోన్ల ద్వారా అనేక బాంబులు మన మీద వేసినప్పుడు కూడా మన త్రివిధ దళాలన్నింటినీ కూడా సమర్థవంతంగా దాన్ని ఎదుర్కొని అన్ని వాళ్ళు వేసినటువంటి ప్రతి బాంబును కూడా మనం నిర్వీర్యం చేసి మన ప్రజలకు ఎవరికి కూడా ఏమి జరగకుండా మనం చేసినప్పటికీ వాళ్ళు అధర్మంగా ఏదైతే ప్రజల మీద దాడి చేయడం, స్కూళ్ళ మీద దాడి చేయడం, జనాస్థావర జనాస్థావరాల మీద దాడి చేయడం అటువంటి చర్యను తీసుకున్నప్పుడు కూడా మనం ఎక్కడా కూడా అంగుళం కూడా మనం మితిమీరకుండా వాళ్ళ సైనికులని వాళ్ళ తీవ్రవాదులు మాత్రమే దాడి చేయడం జరిగింది. ఈ రోజు ప్రధానమంత్రి గారు మొన్న మధ్యవర్తానికి వచ్చినటువంటి మన అమెరికా అమెరికా ప్రధానమంత్రికి ఒకటే చెప్పడం జరిగింది, మనం శాంతి చర్చలు అని అంటే ఒకటే, మా పిఓపిని పిఓకేని తిరిగి ఇవ్వాలి, అదే విధంగా మాకు రావాల్సినటువంటి ఎవరైతే మా మా ప్రజల మీద దాడి చేసినటువంటి తీవ్రవాదులందరూ కూడా మాకు అప్పగించాలని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. అందువల్ల ఆ రెండిట్లు మాత్రం ఆ రెండిట్ల మీద మాత్రమే మనం చర్చ జరుగుతామని చెప్పి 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 గట్టిగా ఏంటంటే అమెరికా ప్రధానమంత్రికి చెప్పడం జరిగింది. అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా మనం ఎటువంటి ఎక్కడా కూడా వాళ్ళకి ఏ రోజు మన మీద దాడి చేసినా దాన్ని ఎదుర్కొనే దానికి మనందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్పి ఈ రోజు మనం ఈ ర్యాలీ నిర్వహించేది కూడా ఏదైతే మన కోసం మనం ఇక్కడ ప్రశాంతంగా ఇక్కడ మనం జీవిస్తున్నామంటే మనకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ ఏదైతే బార్డర్ ప్రదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నిత్యం భయంతో బతుకుతుంటారు. వాళ్ళందరికీ కూడా ధైర్యం చెప్పే విధంగా అవసరమైతే మేము ఇక్కడి నుంచి కూడా అక్కడికి వచ్చి మీ అందరికీ సపోర్ట్ గా ఉంటామని నేను సందేశాన్ని ఇచ్చేదానికి ఈ రోజు మనం శాంతి ర్యాలీని నిర్వహించుకోవడం జరుగుతుందని చెప్పి చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈ రోజు మనందరం కూడా ఏదైతే భారతదేశంలో ఉండే ప్రతి పౌరుడు కూడా ఈ ఈ ఇక్కడ ఇక్కడ ఈ ర్యాలీలో పాల్గొనాలి. ఈ ర్యాలీని మనం దేశం అంతటి కూడా ఏకతాటి మీద సపోర్ట్ తో మనం దేశానికి ఏదైతే ఏ రోజైతే మన దేశం అంతా ఒకే తాటి మీద ఉంటుందో ఆ రోజు మనం అన్ని విజయాలు సాధించవచ్చు అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
భారతదేశం ఈరోజు సింధూర్, ఆపరేషన్ సింధూర్ అని దేనికి నామకరణం చేశారు? మన భారతీయులు జమ్మూ కాశ్మీర్లోనే ఒక విహార ప్రాంతంలో విహరించేదానికి సామాన్య పౌరులు పోతే వాళ్ళ భార్యలు పిల్లలు ఎదుటనే వారు పేర్లు చెప్పి కాల్చటం చాలా ఘోరాతి ఘోరం. దాని మీద మన ప్రధానమంత్రి మోడీజీ గారు ఏదైతే వీళ్ళు నిరంకుశంగా కాల్చి చంపారో, వారి నుదుట కుంకాల్ని తుడిచివేశారో, ఆ కుంకం తుడిచిన దాని మీదనే సింధూర్, ఆపరేషన్ సింధూర్ అని పెట్టి మన త్రివిధ దళాధిపతులతో మాట్లాడి మన సైన్యం దాదాపు ప్రపంచంలోనే యాభై ఒక్క లక్షల మంది సైన్యం మనకే ఉన్నారు ప్రపంచంలో. ఇంకా ఏ దేశానికి కూడా ఇంత సైన్యం లేదు. ఇంత మేక్ ఇన్ ఇండియా తయారు చేసినటువంటి మిసైల్స్ ని ఉపయోగించి పాకిస్తాన్ ని దడదడలాడించినటువంటి ప్రధానమంత్రి, మొట్టమొదటి ప్రధానమంత్రి కూడా మో నరేంద్ర మోడీజీ గారే. ఒక బ్రహ్మాస్ వదిలితే పాకిస్తాన్ మీద four point seven Richter scale మీద భూకంపం అక్కడ కురిపించింది. అందరూ కూడా పాకిస్తాన్ ప్రజలు గాని వాళ్ళ మిలిటరీ గాని అసలు అయోమయంలో వాళ్ళ విమానాలు పైకి లేకుండా ఈ మిసైల్ యుద్ధం మీద వాళ్ళంతా కూడా భయభ్రాంతులు చెంది అసలు యుద్ధం చేయలేమని చెప్పేసి చేతులు ఎత్తేసే పరిస్థితి వచ్చింది. ఈరోజు భారతదేశంలో తయారు చేసినటువంటి ట్యాంకర్లు కానీ మిసైల్స్ కానీ స్కడ్ మిసైల్స్ కానీ, వాళ్ళ మిసైల్స్ పంపిస్తే మన స్కడ్ మిసైల్స్ అన్నింటినీ కూడా వాళ్ళ డ్రోన్స్ ను కానీ రాకెట్స్ ను కానీ కూల్చివేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు ప్రపంచంలోనే శక్తివంతమైన దేశం భారతదేశం. శక్తివంతమైనటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీజీ గారు, అదేవిధంగా అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులతో మాట్లాడి మనం ఏ విధంగా పాకిస్తాన్ ఎదుర్కోవాలా, మరలా మరలా పాకిస్తాన్ ఇండియా మీద గీరుకొని ఇటువంటి పరిస్థితి రాకుండా మంచి అవకాశం వచ్చింది కాబట్టి, మనోళ్ళ మీద వాళ్ళు దాడి చేశారు కాబట్టి ఈ రోజు ఆ రోజు వాజ్పేయి సర్జికల్ స్ట్రైక్స్ ఏ విధంగా చేశారో ఈ రోజు సింధూర్ ఆపరేషన్ మన మోడీజీ గారు శక్తివంతంగా జరిపారు. ఈ రోజు పాకిస్తాన్ లేని పరిస్థితిలో కూలిపోయింది. వాళ్ళకి నీళ్లు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. కాళ్ళ బేరానికి వచ్చి అన్ని దేశాలతో సంప్రదింపులు జరిపి మమ్మల్ని వదిలేయండి అనే పరిస్థితికి వచ్చింది. కాబట్టి మనందరం కూడా ఎవరైతే చనిపోయినారో, వీర మరణం చెందారో సైనికులు, వారి కోసం మనం ఈ రోజు ర్యాలీ చేపట్టాం. ఈ ర్యాలీని ఏదైతే జాతీయ పతాకం ఉందో ఆ పతాకాన్ని గౌరవించి ప్రతి ఒక్కరు కూడా అశ్రద్ధ చేయకుండా ఇక్కడి నుంచి ర్యాలీ బయలుదేరినప్పటి నుంచి ఆగే వరకు కూడా అందరూ కూడా క్రమశిక్షణతో మనందరం బయలుదేరి ముందుకు తోసుకోకుండా దీన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుచూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
దేశం మొత్తం కూడా తిరంగ యాత్ర ఒకే మాట, మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి మాట, ఆయన పిలుపు ఒకే విధానంతో కుల మత వర్గ భేదాలు పార్టీలు ఇవేమీ లేకుండా కూడా ఏదైతే పాకిస్తాన్ నీ అంతు చూసే విధంగా భారతదేశం ఏ విధంగా అయినా సరే సిద్ధంగా ఉంది అనేటువంటి విధానంతో ఏదైతే సింధూర్ సింధూర్ ఆపరేషన్ లో విజయవంతంగా మన సైన్యం పోరాడి గెలిచి మన సత్తా చాటింది. ఆ సైన్యానికి అండగా దేశ ప్రజలందరూ కూడా మేమంతా మీకు అండగా ఉన్నాం, మీరు ధైర్యంగా ఎంతటి దాన్నైనా ఎదుర్కోగల శక్తి సామర్థ్యాలు ఆ భగవంతుడు మీకు ఇవ్వాలని చెప్పి మేమందరం కూడా ఒకే నినాదంతో భారత్ మాతాకి జై అంటూ నినాదాలు వినిపిస్తూ దేశం మొత్తం కూడా ఈ యొక్క తిరంగ యాత్రలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా సర్వేపల్లి నియోజకవర్గంలోని మా శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మూడు పార్టీలే కాదు, ప్రజలు, మద్దతుదారులు, దేశం మీద భక్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క యాత్రలో పాల్గొనడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా భారతదేశం అంటే భారతదేశం వైపు ఉగ్రవాదులు చూడాలంటే ఉచ్చ పోసే విధంగా భారతదేశ సైన్యం ఉంది, భారతీయులందరూ ఉండారు, ఒకే మాట మీద ఉండారు, వాళ్ళతో పెట్టుకుంటే మనం భూస్థాపితం అయిపోతాం అనేటువంటి విషయాన్ని ఇటీవల చూపించినటువంటి విషయం మనం అందరం కూడా గమనించవచ్చు. అంటే మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రజల కోసం, దేశం కోసం, రాష్ట్రాల కోసం ఎక్కడా కూడా ఒక్క అడుగు కూడా వెనక వెనకడుగు వేయకుండా ఒకే మాటతో దేశం మొత్తం కూడా ప్రజలలో, యువతలో దేశభక్తిని చూపించే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం మా అందరికీ కూడా ఆనందంగా ఉంది. ఏదైతే ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్ళందరికీ కూడా మేము ఆ భగవంతుని ఆశీస్సులు ఉండే విధంగా ఈ యొక్క తిరంగ యాత్ర నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అందరిది ఒకటే మాట, ఒకటే బాట, రామ బాణం లాగా ఒకటే బాణం. మనం వేసే బాణంతో ఏ దేశమైనా సరే భారతదేశం వైపు నీచంగా చూడాలంటే వచ్చా పంపించే విధంగా నరేంద్ర మోదీ గారు భారతదేశ ఖ్యాతిని ఒక స్థాయిలో నిలబెట్టారు. అదే స్థాయిని మనం ఇంకా ముందుకు నడిపించి మనం అందరం కూడా వాళ్ళందరికీ కూడా మద్దతుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ భారత్ మాతాకే, భారత్ మాతాకే. మనం ఇక్కడ ఇచ్చే స్లోగన్.